హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి అయితే నన్ను కొన్ని క్వశ్చన్లు వేస్తున్నారండి. అయితే క్వశ్చన్లకు ముందు ఏంటంటే నేను కారం పట్టించుకోవడం కోసం చిన్నులపాయలు మళ్ళీ ఇవన్నీ కూడా నేను శుభ్రంగా నీట్గా అంటే చచ్చిపాయలు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి శుభ్రం చేసుకుందామని ఇక వీడియోని స్టార్ట్ చేశాను. అయితే ఇవాళ పెద్ద ఉల్లిపాయలు కూడా వచ్చినాయండి. పెద్ద ఉల్లిపాయలు వస్తే కూడా అవి కూడా 100 రూపాయలకి 5 కిలోలు అన్నారు. అందుకని చెప్పి పెద్ద ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఇక ఇవన్నీ నీట్గా సర్దుకోవాలి, పెట్టుకోవాలి, మళ్ళీ కారానికి అన్నీ సమకూర్చుకోవాలి అని చెప్పి ఇక వీడియో అనేది స్టార్ట్ చేశాను. అయితే ఇప్పుడు వచ్చేసి నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటిది అంటే, ముందు ముందు బ్లాగులు అనేది మీతో షేర్ చేసుకుంటానండి. చూస్తూ ఉండండి, మీరు అడిగిన క్వశ్చన్లకి నేను సమాధానం చెబుతూ ఉంటాను. ఎందుకంటే మీరు అడుగుతున్నారు కదా, నేను ఒక్కొక్క అంటే ఇలా చెప్పే కన్నా ఇట్లా వీడియోలో చెబితే మీకు ఇంకా అర్థమైద్ది అని చెప్పి నేను మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అయితే నేను వాళ్ళకి రిప్లై ఇస్తున్నానండి. వాళ్ళు నాకు కామెంట్లు పెడుతున్నారు కదా, వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను. కాకుంటే నేను ఈ వీడియో ద్వారా కూడా మీకు చెప్పానంటే వాళ్ళకే కాక ఇంకా కొంతమంది తెలిసిద్ది కదా అని చెప్పి నేను ఈ వీడియోనే షేర్ చేస్తున్నానండి. ఇక పొద్దున్నే వచ్చేసి ఇవాళ అయితే పూరీతో స్టార్ట్ చేశానండి వ్లాగ్ అనేది. ఇవాళ పూరి అయితే చేశాము. అయితే మా ఇంట్లో ఇవాళ పూరి అండి, పూరి కూర అనమాట. బంగాళదుంపతో పూరి కూర కూడా చేశాను, చాలా బాగా కుదిరింది. ఇక అదండి. ఇక అయితే మా చెట్లకి కనకమర పూలు అయితే పూసినాయి. ఆ పూలైతే కోసాను, కోసి మాలైతే కట్టానండి. అవి చూడండి, మూరకు పైనే ఉంటాయి, అటు నాలుగు ఇటు నాలుగు వేసి కట్టాను, బాగా చిక్కగా కట్టాను అనమాట మాల కూడా. ఇక అందుకని దేవుళ్ళకి అమ్మవారి కన్నా వేద్దాము, లేకుంటే పెట్టుకోవచ్చు అని చెప్పి ఇక నేనైతే పక్కన పెట్టేశాను. పెట్టేసి ఇక ఇక్కడ వచ్చేసి ఇవాళ కూర వచ్చేసి బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పి బెండకాయ ఫ్రై చేద్దామని బెండకాయలన్నీ శుభ్రంగా కడిగి కట్ చేసి కొంచెం ఆరబెట్టానండి, బాగుంటుందని ఫ్రైకి. ఇంకోటి వచ్చేసి సాయంత్రం పూట గోంగూర పచ్చడి చేశానండి. బెండకాయ ఫ్రై చేసినాక గోంగూర కట్టలు అమ్మటానికి అయితే వచ్చినాయి. ఇక గోంగూర తీసుకొని గోంగూర పచ్చడి కూడా చేద్దామని చెప్పి సాయంత్రం చేశానండి. ఇవాళ వచ్చేసి బెండకాయ ఫ్రై గోంగూర పచ్చడి రెండు చేశాను అనమాట. పొద్దున పూట బెండకాయ చేశాను, సాయంత్రం పూట ఏమో గోంగూర పచ్చడి చేశానండి. ఇక్కడ వచ్చేసి చిన్నులపాయలు ఇవ్వండి, కారం కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. చిన్నులపాయలు అయితే 2 కిలోలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇక వీటిలో పాయలు ఉంటాయి కదండి, దాంట్లో కొన్ని కొన్ని సచ్చిపాయలు ఉంటాయి. అందుకని సచ్చిపాయలు తీసేసి మంచి పాయలన్నీ ఒక పక్కకు నెట్టేస్తున్నాను అనమాట. ఈ పాయలన్నీ ఏరేసి పక్కకు ఆరబెట్టేసుకున్నానంటే కారం కొట్టించుకోవడానికి ఇబ్బంది ఉండదండి. ఇక మనం ఆరబెట్టేసుకొని ఈ ధనియాలు ఈ దినుసులు ఇవన్నీ వేయించుకున్నాక కవర్లో పోసుకొని వెళ్ళిపోతే కారం పని అనేది అయిపోద్ది. కారం వీడియో కూడా మీ తొందరలో వీడియో షేర్ చేస్తానండి. అంటే గుంటూరు సంబార్ కారం అనమాట. మా గుంటూరు సైడు సంబార్ కారం అంటారండి, మసాలా కారం సంబార్ కారం అంటారు. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇప్పుడు వచ్చేసి మీరు అడిగిన క్వశ్చన్లకి నేను సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఏంటిదంటే, అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి మీకు. ఏంటిదంటే మా హౌస్ టూర్ అనేది అంటే మా ఇల్లు చూపించమని కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇప్పటికి ఇద్దరు పెట్టారండి. ఒకళ్ళు పెడితే వాళ్ళకి రిప్లై పెట్టేశాను. అయితే మళ్ళీ ఇంకొకళ్ళు పెట్టారనమాట, మా హౌస్ టూర్ చేయండి, మీది హౌస్ టూర్ చేయండి అని చెప్పి లాంగ్ వీడియో చేయమని చెప్పి అడుగుతున్నారు. అయితే నేను లాంగ్ వీడియో అనేది షేర్ చేశానండి, నా ఛానల్లో ఉంది. ఛానల్లోకి వెళ్ళి వీడియోలోకి వెళ్ళి చూడండి. చాలామంది చూశారు. చాలామంది చూసి నేను మాట్లాడిన దానికి కూడా నాకు సపోర్ట్ చేసి మరీ నాకు కామెంట్లు పెట్టారనమాట. ఆ వీడియోకి చాలా బాగా మా కామెంట్లు పెట్టారండి. అది అయితే ఇక ఆ వీడియో అనేది మీకు షేర్ చేశాను, మీకు చెప్పానని అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే, అయితే నేను ఉగాది అప్పుడు 3 షార్ట్లు అనేది పెట్టానండి. ఉగాది పచ్చడిది, మేము ఉగాది పచ్చడి తీసుకునేది అన్ని షార్ట్లు పెట్టాను ఉగాది పండుగ రోజున. అయితే మా కుటుంబం అందరం కలిసి చేసామన్నమాట. వీడియో చేసి షేర్ చేశాను. అయితే దానిలో నీకు ముగ్గురు పిల్లలా అని చెప్పి కామెంట్ పెట్టారు. మరి ముగ్గురు పిల్లలు వాళ్ళకి ఎక్కడ కనపడ్డారో నాకైతే అర్థం కాలేదు. అయితే మేము నలుగురు, మా ఫ్యామిలీ మేము నలుగురు అండి. మా అబ్బాయి, మా అమ్మాయి, మా ఆయన, నేను నలుగురు కూర్చొని ఉగాది శుభాకాంక్షలు చెప్పాము. ఉగాది పచ్చడి తినేటప్పుడు మటుకండి మా మరిది వాళ్ళ అబ్బాయి వచ్చాడు. అబ్బాయికి కూడా ఉగాది శుభాకాంక్షలు చెప్పి చక్కగా చదువుకోవాలరా అని చెప్పి నేను మామూలుగా పచ్చడి అది పెట్టేసి అందరూ మా పిల్లలతో పాటు మా అబ్బాయి వాడికి కూడా పెట్టానమాట. మరి ఆ వీడియో చూసి, ఆ షార్ట్ వీడియో చూసి ఏమన్నా మీకు ముగ్గురు పిల్లలా అని అడుగుతున్నారేమో నాకు అర్థం కాలేదు. మీకు ముగ్గురు పిల్లలా అని కామెంట్ పెట్టారు. మా మరిది వాళ్ళ అబ్బాయేనండి, మా మరిది వాళ్ళ అబ్బాయే, మా అబ్బాయే. నాకు ముగ్గురు పిల్లలు అనుకోండి, ఏమైతుంది, మా మరిది వాళ్ళ అబ్బాయే కాబట్టి నాకు కొడుకే కదా. అలాంటప్పుడు ఇక ముగ్గురు పిల్లలేనండి నాకు కూడా. అయితే మా మరిదికి ఒక అబ్బాయిలో ఒక అమ్మాయి అనమాట. మాకు వచ్చేసి ఒక అబ్బాయి అమ్మాయి. ఇక అదండి, మా మరిది వాళ్ళ అబ్బాయి వచ్చాడైతే మా మరిది వాళ్ళ అబ్బాయి కూడా ప్రసాదంగా పెట్టానమాట ఆ రోజున. ఆ వీడియో చూసి మీరు అడిగారు నన్ను. నాకు ఇద్దరేనండి, ఇద్దరు పిల్లలు అనమాట. మాది చిన్న ఫ్యామిలీ. ఇక అదండి, మీ డౌట్ అయితే క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇక అది ఇంకొక విషయం వచ్చేసి, నేను ఈ బ్లాగ్లోనండి నేను ఇట్లా గానిగ దగ్గర ఆముదం తీసుకొచ్చుకుంటానండి. పూజ సామానం కూడా, పూజ దగ్గరకు కూడా నూనె కూడా గానిగ దగ్గరే తీసుకొచ్చుకుంటానని చెప్పాను. అయితే ఆముదం తీసుకొచ్చానండి గానిగ దగ్గర అని చెప్పి వీడియోలో షేర్ చేశాను. మళ్ళీ పూజ కోసం నువ్వుల నూనె, కొబ్బరి నూనె అక్కడే తీసుకొచ్చుకుంటానని కూడా చెప్పాను. అయితే ఆముదం ఎందుకు ఆంటీ అని చెప్పి కామెంట్ పెట్టారు. మరి చిన్నపిల్లలు పెట్టారా పెద్దలు పెట్టారా నాకైతే తెలియదు, కానీ ఆ కామెంట్కి అయితే నేను చెప్తున్నానండి. అయితే ఆముదం అనేది కారంలోకి మాకు కలర్ కోసం అనేది వాడతామండి, వాడతాము. ఇంకొక విషయం ఏంటిదంటే, అది ఆముదం అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, మనకి చాలా మంచిదండి. చిన్నపిల్లలప్పుడు పిల్లలు కనుక బాగోక కడుపులో నొప్పి అంటే పొట్ట మందం చేసి బాగోక ఏడుతున్నప్పుడు పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆముదంలో ఇట్లా ఏలు ముంచి నోట్లో ఇట్లా సపరించడానికి నోట్లో పెట్టేవాళ్ళు పిల్లలకి. అది సపరించేవాళ్ళు అనమాట. ఆముదం అనేది సపరించిన కాసేపటికి వాళ్ళకి ఆ పొట్ట మందం అనేది తగ్గిపోయేది, ఆ కడుపులో నొప్పి అనేది కూడా తగ్గేది అనమాట. తగ్గి పిల్లలు చక్కగా నవ్వుతూ ఆడుకునేవాళ్ళు. ఆముదం చాలా మంచిది.
ఆంటీ అని కామెంట్ పెట్టారు కాబట్టి మీ ఇంట్లో పెద్దవాళ్ళు అనేది ఉంటారు కదా, పెద్దవాళ్ళని అయితే అడగండి అమ్మా, అడిగితే వాళ్ళు చెప్తారు దీని గురించి అయితే. అది వచ్చేసి ఇంగ్లీష్లో ఏమంటారంటే మా అమ్మాయిని అడుగుతాను ఉండండి. ఏమంటారమ్మా దాన్ని? ఆమె దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
Castor oil. Castor oil.
Custard oil అంటారంటండి ఆమద.
Castor. Castor.
Castor oil అంతేనా? అలా అంటారంట ఆముదాన్ని ఇంగ్లీష్లో. ఇక అది మీకు పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, పెద్దవాళ్ళని కనుక్కొని ఆముదం గురించి అయితే చెప్తారు. మా సైడ్ అయితే గుంటూరు సైడ్ అయితే అందరికీ తెలుసండి, తెలియని వాళ్ళ కోసం అని చెప్పి కూడా ఆ వీడియోలో పెట్టాను. వాళ్ళు డౌట్ క్లియర్ చేసుకోవడానికి మళ్ళీ కామెంట్ పెట్టారు నాకు. మరి వాళ్ళు ఎక్కడి నుంచి చూసారో ఎక్కడి నుంచి కామెంట్ పెట్టారో కూడా నాకు తెలియదు. ఆముదం అనేది కంపల్సరీ అండి. మేము గొడ్డుగారంలో కానీ సంబార కారంలో కానీ కంపల్సరీ ఆముదం అనేది వాడతాము. నేను సంబార కారం చేసేటప్పుడు కూడా సంబార కారం వీడియో అనేది మీకు షేర్ చేస్తాను. మేము రోకలు ఇనప రోకలతో కొట్టిస్తాం కారం, అది కూడా మీకు వీడియో షేర్ చేస్తాను, చూద్దరు. కానీ ఆ ఆముదం అనేది మేము ఎలా వాడుతున్నాము ఏంటిది అనేది మీకు ఆ వీడియోలో చూడండి, చూస్తే మీకు అర్థమైద్ది. కామెంట్ పెట్టారు కదా అందుకని చెప్తున్నా, మీకు డీటెయిల్గా మీకు అర్థమైద్ది అనమాట. మేము ఆ కారం ఎందుకు పోతున్నాము అనేది, మళ్ళీ మసాలా కారంలో ఏమేమి దినుసులు వేస్తున్నాము అనేది అన్నీ అర్థమైపోతాయి మీకు ఆ వీడియో అనేది చూద్దరు. కానీ తర్వాత ఆ వీడియో మీకు తొందరలో షేర్ చేస్తానండి. ఇక అదండి, ఇక బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. చూసారు కదా, నేను చిన్నుల్లిపాయలు శుభ్రంగా ఏరుకొని ఉల్లిపాయలు కూడా శుభ్రంగా ఆ పొట్టు అదంతా ఉంటుంది కదా అంతా తీసేసుకొని నీట్గా చేసుకునే లోపల బెండకాయలు కూడా కొంచెం ఆరినాయి. ఆరినాక ఇక కూర అయితే వండేసానండి. కూర అది వండేసినాక కొంచెం టీ తాగుదామని చెప్పి ఇక టీ అయితే తాగుతున్నాను. ఇక్కడ టీ పోసుకొని టీ అయితే తాగుతున్నానండి. అయితే గోంగూర పచ్చడి కూడా చేశానని చెప్పాను కదా, గోంగూర పచ్చడి కూడా చేశాను. అది సాయంత్రం పూట చేశాను అనమాట. ఇగో చూడండి, ఇక సాయంత్రం పూట అంటే పొద్దున పూట బెండకాయ వండానండి. సాయంత్రం పూట ఇలా కూర్చొని టీ తాగుదామని చెప్పి వేడి చేసుకొని సాయంత్రం పూట టీ తాగుతున్నాను. మా ఇంటి ముందండి చక్కగా గాలి తోలిద్ది అనమాట. ఇలాగా చూడండి, మీకు ఇక్కడ చెట్లు అర్థమవుతున్నాయా? గాలి చల్లటి గాలి తోలిద్దండి. బయట మాకు అరుగులు ఉన్నాయి కదా, అరుగుల మీద కూర్చోవాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాను చూడండి, అక్కడ కనుక కూర్చున్నానంటే చల్లటి గాలి తోలిద్ది. అక్కడ మంచం వేసుకుంటాను, అక్కడే కూర్చుంటాను, లేకుంటే అక్కడే దిండేసుకొని అంతే పడుకుంటానండి. చల్లగా వచ్చింది గాలి. ఇక అది ఇక నేను టీ తాగేసి మళ్ళీ ఇక గోంగూర తీసుకున్నానని చెప్పాను కదండి, ఆ గోంగూర అదంతా శుభ్రంగా కోసుకొని మళ్ళీ పచ్చడి అయితే చేశాను. గోంగూర పచ్చడి చేయటం అయితే చూపించలేదండి, తిరగమాత వేయటం అయితే చూపించాను. అంటే తిరగమాత అంతకుముందు ఎప్పుడో బ్లాగుల్లో వాటిలో చూపిస్తానే ఉన్నా కదా మీకు, అందుకని చెప్పి ఈ వీడియోలో నూరటం కానీ ఎలా చేశాననే కానీ ఈ వీడియోలో ఎలా చూపించలేదండి. ముందైతే గోంగూర ఉడకబెట్టుకున్నాను, కొంచెం ఉడకబెట్టుకొని కొంచెం చింతపండు వేసి మిరగాయలు అయితే నూనెలో వేయించుకున్నానండి. వేయించుకొని కొంచెం చిన్నులపాయలు, జీలకర్ర, ఉప్పు, మిరగాయలు ఇవన్నీ కలిపి నూరుకొని గోంగూర వేసి నూరేసుకొని ఇక తిరమాత పెట్టేసుకోవడం అంతేనండి. కాకపోతే చూపించలేదు, అంతకుముందు వీడియోలో చాలాసార్లు చూపించా కదా అని చెప్పి నేను చూపించలేదండి. ఇక అదండి, చూశారు కదా గోంగూర పచ్చడి అయితే ఇక తిరగమాత పెడుతున్నాను. మీరు అడిగిన డౌట్లకైతే నేను క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను.
మా హౌస్ టూర్ మటుకి మీరు చూడండి, చూసి మా ఇల్లు కూడా ఎలా ఉంది ఏంటిదని నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదండి మా ఇల్లు ఎలా ఉంది ఏంటిది అనేది నాకు అర్థమైంది. చాలామంది ఆ వీడియో చూసి చాలామంది కామెంట్లు పెట్టారు, ఇల్లు చాలా బాగుందిరామా, చాలా బాగుందిరామా, చక్కగా నీట్గా కట్టుకున్నారు, చాలా ప్లానింగ్గా కట్టుకున్నారు, బాగుంది, పూజ గది బాగుందని చెప్పి చాలామంది కామెంట్లు పెట్టారండి. నేను పూజ గదికి మాకు బాగా ఓట్లు పడతాయి అనమాట. మా ఇంటిని చూస్తే పూజ గది సపరేట్ ఉంటుంది కదండి, పూజ గది మటుకు సపరేట్ కట్టించుకున్నావు, చాలా బాగుంది, చాలా ఐడియాగా కట్టించుకున్నావు అని చెప్పి చాలామంది కామెంట్లు పెట్టారు. చాలామంది మాకు చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా చక్కగా ఆ ఇల్లు అయితే చాలా బాగుంది, పూజ గది సపరేట్గా ఉందని చెప్పి చాలామంది అన్నారు. కదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చాను, వస్తానే ఉంటాను కదండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చానండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇక కదండి, మీరు వీడియో లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి షేర్ చేసిద్ది అనమాట నా వీడియో. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా. వీడియో నచ్చిందో నచ్చలేదో నాకైతే తెలియదు. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయటం కోసమన్నా మా వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. బాయ్ అండి.